హలో అండి, నమస్తే. Welcome to Adireti Ruchulu.
గెస్ట్లు ఎవరైనా వస్తే స్పెషల్గా ఏం చేయొచ్చు, సింపుల్గా చూపించేస్తాను. సేమియాతోని DADDOJANAM. DADDOJANAM కలిపేద్దాం, చాలా సింపుల్. సేమియా తీసేసుకున్నాను. ముందు ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసేస్తున్నాను. దీనిలోకి ఒక 10-12 మిరియాలండి, ఇట్లా ఫ్రెష్గా దంచుకోండి, చాలా బాగుంటుంది. ఇట్లా మిరియాల పొడి వేయకండి, పచ్చిమిరపకాయలు కూడా పచ్చివే వేయండి. ఒక్క పచ్చిమిరపకాయ, పెద్ద పచ్చిమిరపకాయ ఒకటి ఇట్లా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి, ఉల్లిపాయ ఒకటే చిన్న ఉల్లిగడ్డ, లేదు పెద్దది ఉంటే కనుక మీడియం సైజు ఉంటే కనుక సగం చెక్క తీసుకోండి, అంతే చాలు. అండ్ then పెరుగు 50 గ్రాముల వర్మిసల్లికి దాదాపు 75 నుంచి 80 గ్రాముల పెరుగు తీసుకోండి. 100 గ్రాములైనా పర్వాలేదు. కానీ ఇందులో నేను చేసేది ఏంటంటే పెరుగు కలిపిన తర్వాత కొంచెం కాసిన పాలు ఉంటాయి కదా, అది కొంచెం వేస్తాను. సో that మనకి పులిపెక్కకుండా ఉంటుంది. బాక్స్ పెట్టామనుకోండి సాయంత్రం దాకా పులిపెక్కదు పాలు పోస్తే. ఇప్పుడు కూడా నేను పోస్తాను పాలు, నీళ్ళు కూడా కొంచెం పోస్తాను. కొత్తిమీర ఒకటి కలిపేస్తున్నాను, మిగతా అన్నీ పోపేసేస్తాను. 50 ml of milk తీసుకొచ్చాను, పోసేసి పెడుతున్నా, లాస్ట్లో కలుపుతా. కొద్దిగా ఆయిల్ తీసుకుంటున్నా, జస్ట్ ఒక హాఫ్ టీ స్పూను నెయ్యి తీసుకుంటున్నాను. బటర్ కానీ నెయ్యి కానీ వేస్తే బాగుంటుందండి పెరుగన్నంలో కూడా. జస్ట్ ఒక 1.5-2 టీ స్పూన్స్ నెయ్యి. అండ్ ఇందులో పప్పు గింజలు వెరీ సింపుల్, కొంచెం కొంచెం 50 గ్రాములే కదండి. సిమ్ చేసేస్తున్నాను. ఫస్ట్ ఆవాలేసి ఒక పావు టీ స్పూన్, చిటపడలాడినాక జీలకర్ర పావు టీ స్పూను, మినపప్పు హాఫ్ టీ స్పూను, పచ్చిశనగపప్పు హాఫ్ టీ స్పూన్. సిమ్ కూడా ఎక్కువైంది అనిపిస్తే కట్టేయండి కొంచెం సేపు, నష్టం ఏం లేదు. కరివేపాకు అండ్ లైట్గా అల్లం ముక్కలు, ఆ ఫ్లేవర్ కోసం అండి, అల్లం తగిలిందా లేదా. ఇందులో కూడా జీడిపప్పు అని, దాన్ని ఏమంటారు, దానిమ్మ గింజలని అవి ఇవి వేసుకుంటారు, కానీ అవసరం లేదు. అయిపోయింది, కట్టేసినా కూడా అయిపోయింది. ఇదిగోండి వేసేస్తుంది. ఇట్లా లూజ్గా ఉంటే కొంచెం సేపటికి గట్టి పడిపోతుంది మనకి. ఇలాగే పెట్టండి బాక్స్లో, వాళ్ళు తినే టైంకి మంచిగా అవుతుంది. ఒకవేళ ఇంకొంచెం గట్టిగా అయితే పాలు కూడా తోడు పెట్టుకొని కొంచెం నీళ్ళు పోసుకొని తినమని చెప్పండి, బాగుంటుంది. సో మంచి లంచ్ బాక్స్ రెసిపీ 10 నిమిషాల్లో అయిపోయేది దొరికిందా? 10 నిమిషాల్లో పెరుగన్నం. ఒక్కసారి ఉప్పు అన్నీ చూసుకోండి, చెక్ చేసుకోండి, ఎందుకంటే ఉప్పు సరిపోను లేకపోతే చప్పగా అనిపిస్తుంది. ఉప్పు ఒక్కసారి చెక్ చేసుకొని మీకు సరిపోని ఉప్పు యాడ్ చేయడం మర్చిపోకండి.